Hi friends, how are you? Welcome back to our channel Mk study info. మనము టెట్ అండ్ DSCలో భాగంగా వచ్చేసి పెరుగుదల వికాసం నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్, శిశు వికాసం పెడగాజీ నుంచి. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. All are important bits. Okay, question number 1, పెరుగుదల వికాసంపై అవగాహన ఉపాధ్యాయుడికి ఏ విధమైన శక్తినిస్తుంది? ఆన్సర్ is option 2, భిన్న విద్యార్థులకు బోధించే విధానాన్ని స్పష్టపరుస్తుంది. క్వశ్చన్ నెంబర్ 2, పెరుగుదలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ is option 4, పెరుగుదల అనేది నిరంతర ప్రక్రియ అనేది సరికాదు. మరి సరైనవి? వికాసంతో పోలిస్తే పెరుగుదల పరిధి పరిమితమైనది. పెరుగుదల అనగా ఎత్తు, బరువు మరియు ఆకారంలోని మార్పులు. క్వశ్చన్ నెంబర్ 3, క్రింది వానిలో చాలక వికాసానికి ఉదాహరణ కానిది? ఆన్సర్ is option 4, ఎత్తు పెరగడం అనేది ఉదాహరణ కాదు. చాలక వికాసానికి ఉదాహరణలు ఆట సామాగ్రిని ఉపాయంగా వినియోగించడం, వస్తువులను విసరడం, ఒక పాదం మీద స్కిప్పింగ్ చేయడం. క్వశ్చన్ నెంబర్ 1, ఒక విద్యార్థిలో చతురస్రం గీయడంలోని ఇబ్బందిని ఉపాధ్యాయుడు గమనించాడు. డైమండ్ని గీయడంలో కూడా విద్యార్థి ఇబ్బంది ఎదుర్కొంటాడని ఉపాధ్యాయుడు ఊహిస్తున్నాడు. ఉపాధ్యాయుని యొక్క ఈ ఊహకు మూలాధారమైన వికాస నియమం? ఆన్సర్ is option 1, వికాసం క్రమానుగతమైనది. క్వశ్చన్ నెంబర్ 2, మానవ వికాసము కొన్ని నియమాలను అనుసరిస్తుంది. ఆ వికాస నియమంలో భాగం కానిది? ఆన్సర్ is option 4, పరివర్తనీయమైనది. Question number 3, క్రింది వానిలో వికాస సూత్రం? ఆన్సర్ is option 1, అందరిలోనూ సమాన గతిని అనుసరించదు. క్వశ్చన్ నెంబర్ 4, సీమ ఏ పాఠ్యాంశాన్నైనా తొందరగా అభ్యసిస్తుంది. లీనా ఎక్కువ సమయం తీసుకుంటుంది. ఇది ఏ వికాస నియమమును తెలుపుతుంది? ఆన్సర్ is option 3, వైయక్తిక భేదాలు. క్వశ్చన్ నెంబర్ 5, శిశువు అభివృద్ధిలో సెఫలోపొడలో నియమానికి సంబంధించిన సత్యమైన ప్రవచనం?
ఆన్సర్ is option 1, వికాసము తల నుండి మొదలై శరీర భాగాలకు విస్తరిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 6, శిశువు వికాసం యొక్క నిర్దేశిక పోకడలు. ఆన్సర్ is option 2, తల నుండి శరీర భాగాలకు మరియు దేహ మధ్య భాగం నుండి శరీర దూర భాగాలకు. క్వశ్చన్ నెంబర్ 7, ఉపాధ్యాయుడు పిల్లవాడి వికాసాన్ని పెంపొందించడానికి చేయవలసినది. ఆన్సర్ is option 4, పిల్లవాడి జిజ్ఞాసను తృప్తిపరచడం. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు వికాస దశ. ఆన్సర్ is option 4, శిరపాదాభిముఖంగా సమీప దూరస్థంగా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 2, రెండు చేతులతో బొమ్మను పట్టుకునే శిశువు క్రమేపీ తన చేతివేళ్లతో బొమ్మను పట్టుకోగలుగుతుంది. దీనిని ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చును. ఆన్సర్ is option 4, వికాసము సాధారణం నుంచి నిర్దిష్టం వైపుకు కొనసాగుతుంది. క్వశ్చన్ నెంబర్ 3, క్రింది వానిలో అభివృద్ధి సూత్రము కానిది. ఆన్సర్ is option 1, విపర్యయ ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో అనువంశికతకు సంబంధించిన కారకము. ఆన్సర్ is option 3, కండ్ల యొక్క రంగు. నెక్స్ట్ క్వశ్చన్, చాలా వరకు మానవ లక్షణాలు అనేక జన్యువులు కలిసి పనిచేయడం ద్వారా ఏర్పడతాయి. దీన్ని ఏమంటారు? ఆన్సర్ is option 2, బహుజన్యత్వం. Question number 2, ఆహార లోపం వల్ల 3 సంవత్సరాల వయసున్న శిశువు వికాసంలో జాప్యం జరిగింది. ఈ వికాస జాప్యానికి కారణమైన కారకం. ఆన్సర్ is option 1, పరిసరాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 1, క్రింది వానిలో సరిగా జతపరచబడినది. ఆన్సర్ is option 3, సాంఘిక వికాస పరిసరం. క్వశ్చన్ నెంబర్ 2, క్రింది ఏ దశలో పిల్లలు వారి సమవయస్కుల సమూహంలో క్రియాశీలక సభ్యులవుతారు? ఆన్సర్ is option 3, కౌమార దశ. క్వశ్చన్ నెంబర్ 3, భావనల అభివృద్ధి ప్రాథమికంగా దేనిలో భాగం? ఆన్సర్ is option 2, సంజ్ఞానాత్మక వికాసం. క్వశ్చన్ నెంబర్ 4, మానవ వికాసంను ఏ విధంగా విభజించి అధ్యయనం చేయవచ్చు? ఆన్సర్ is option 1, శారీరక, సంజ్ఞానాత్మక, ఉద్వేగ మరియు సాంఘిక.
క్వశ్చన్ నెంబర్ 5, వికాసము ఏ దశ నుంచి ప్రారంభమవుతుంది? ఆన్సర్ is option 4, ప్రసవ పూర్వదశ. క్వశ్చన్ నెంబర్ 6, కౌమార దశకు సరిగా సరిపోయే ప్రవచనం. ఆన్సర్ is option 1, భావోద్వేగాలలో తీవ్రమైన ఒడిదుడుకులు ఏర్పడతాయి. క్వశ్చన్ నెంబర్ 7, ఒక 13 సంవత్సరాల పిల్లవాడు తరచుగా తనకంటే పెద్దవారితో వాదిస్తుంటాడు. తాను భావించినది, చేసినది సరైనదని నిరూపించాలనుకుంటాడు. అతను వికాస పరిణామంలో ఏ దశలో ఉన్నాడు? ఆన్సర్ is option 2, కౌమార దశ. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 1, సాధారణంగా పిల్లల మానసిక వికాసాన్ని మదింపు చేయుటకు వీటిని ఉపయోగిస్తాం. ఆన్సర్ is option 2, వికాస పట్టికలు. క్వశ్చన్ నెంబర్ 2, చిరుప్రాయంలోని అభివృద్ధి మరియు వికాసం యొక్క లక్షణము. ఆన్సర్ is option 4, సాగే గుణము, సంక్లిష్టత మరియు త్వరణము. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 3, శిశువు భాషాగ్రాహ్యత ఎప్పుడు మొదలవుతుంది? ఆన్సర్ is option 2, 6 నెలలకు. క్వశ్చన్ నెంబర్ 4, స్వయంగా కానీ ఇతరులతో కానీ సర్దుకుపోయే అధిక సామర్థ్యాన్ని ఈ క్రింది వికాసం వివరిస్తుంది. ఆన్సర్ is option 3, సాంఘిక వికాసం. క్వశ్చన్ నెంబర్ 5, లైంగిక పరిపక్వత ప్రారంభమయ్యే దశను ఇలా అంటారు. ఆన్సర్ is option 3, యవ్వనారంభ దశ. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కానీ తక్కువగా చేసి చూసుకోకండి మీరు, ఎందుకంటే నేను ఎంత చదివినా నాకు గుర్తుకుండట్లేదు, నాకు అసలు రావు, క్వశ్చన్ ఆన్సర్స్ ఏమి రావు, ఏం చదివినా ఏం గుర్తుకుండట్లేదు అని మీరు తక్కువ చేసుకోకండి. మీది మీ పైన మీకు ఆత్మవిశ్వాసం అనేది పెంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నన్ను చదివితే నాకు వస్తుంది, నేను చేయగలను అనేది మీ దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఒక మనిషి తలుచుకుంటే చేయలేనిది అనేది ఏది లేదు ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఒకసారి రాకపోతే మరొకసారి చదవండి, మళ్ళీ కూడా రాకపోతే మళ్ళీ ఒకసారి చదవండి, అది తప్పకుండా వస్తుంది. మీకు రాకపోవడం అనేది ఏముండదు. ఒక 2-3 టైమ్స్ కానీ 4 టైమ్స్ లేకపోతే 5 టైమ్స్ మీకు రాలేదని ఉంటే 5 టైమ్స్ అయినా చదవండి, పర్వాలేదు, ఓకేనా? మనకు టైం వేస్ట్ అనేది ఏముండదు. చదివితే మనకు గుర్తుండిపోతుంది కదా, గుర్తుండడం అనేది మెయిన్. మనకు చదివితే టైం వేస్ట్ అవుతుంది అనేది కాదు, మనకి ఎంత గుర్తుకుంటుంది అనేది ముఖ్యం, ఓకేనా ఫ్రెండ్స్?
క్వశ్చన్ నెంబర్ 1, యవ్వనారంభ దశ. ఆన్సర్ is option 1, లైంగిక పరిణతికి దారితీసే పెరుగుదల హార్మోన్ల మార్పు దశ. క్వశ్చన్ నెంబర్ 2, పుట్టిన నాటికే పూర్తిగా అభివృద్ధి చెందే జ్ఞానం. ఆన్సర్ is option 2, స్పర్శ. క్వశ్చన్ నెంబర్ 3, తులనాత్మకంగా ఉద్వేగాలు ఈ దశలో సులభంగా మార్పు చెందుతాయి. ఆన్సర్ is option 2, శైశవ దశ. క్వశ్చన్ నెంబర్ 4, ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు తన బొమ్మను ఇచ్చుట ద్వారా ఓదార్చేందుకు ప్రయత్నించిన శిశువు ప్రవర్తన దీనిని తెలుపుతుంది. ఆన్సర్ is option 2, సాంఘిక మరియు ఉద్వేగ వికాసం. క్వశ్చన్ నెంబర్ 5, పిల్లవాని వలె ఉండవలన లేదా వయోజనుల వలె ఉండవలన అనే సందిగ్ధ స్థితిలో ఉండే శిశువు వికాస దశ. ఆన్సర్ is option 3, కౌమార దశ. క్వశ్చన్ నెంబర్ 6, క్రింది వానిలో సూక్ష్మ చలనాత్మక నైపుణ్యమునకు ఉదాహరణ. ఆన్సర్ is option 1, అరచేతితో పట్టుకొనుట. క్వశ్చన్ నెంబర్ 7, ఈ అభివృద్ధి దశలో పెరుగుదల వికాసం వేగంగా ఉండటాన్ని గమనిస్తాం. ఆన్సర్ is option 3, శైశవ దశ. క్వశ్చన్ నెంబర్ 8, కౌమారుల సాంఘిక వికాసంనకు చెందిన ముఖ్య లక్షణం. ఆన్సర్ is option 4, గుర్తింపు. మరొకటి, రివిజన్ చేస్తున్నప్పుడు మీరు ఒక 2-3 అవర్స్ ఒక సబ్జెక్ట్కే పెట్టుకోండి ఫ్రెండ్స్. రివిజన్లో ఇది చదివి కొద్దిసేపు ఇది రివిజన్ చేసుకొని మళ్ళీ ఇంకోసేపు అది రివిజన్ చేసుకొని అట్లా 1 1 hour 1 hour 1 hour చేసుకోకండి. 2-3 hours daily 3 subject 2 subjects అయినా పర్వాలేదు. ఇప్పుడు మనము కంటెంట్ ఒకసారి రివిజన్ చేసుకున్నాం అనుకో, మళ్ళీ మెథడాలజీకి అంత టైం కేటాయించకండి. ఒక 1 అవర్ అయితే 1 అవర్ సరిపోతుంది. మెథడాలజీ ఎలా అంటే డైలీ 2 చాప్టర్ వైజ్ రివిజన్ చేసుకోండి, ఒక 1 అవర్ కేటాయిస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కంటెంట్కి ఎక్కువ టైం కేటాయించండి, 3-4 అవర్స్ కంటెంట్కి కేటాయించండి. ఓకేనా? రివిజన్ అనేది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, కౌమారులకు వర్తించనిది. ఆన్సర్ is option 4, స్థిరంగా ఉంటారనేది కౌమారులకు వర్తించదు. విమర్శకు స్పందిస్తారు, స్నేహితులచే ప్రభావితులవుతారు, వ్యక్తి ఆరాధన చేస్తారు. క్వశ్చన్ నెంబర్ 10, ఉద్వేగ ఒత్తిడి నుండి మనలను మనం కాపాడుకోవడం కోసం చేసే కృత్యాలను ఇలా అంటారు. Answer is option 2, emotional catharsis. Question number 11, శిశువు దీనిలో పరిపక్వతను పొందినప్పుడు కౌమారుడుగా మారినట్లు చెప్పవచ్చు. ఆన్సర్ is option 2, లైంగిక. క్వశ్చన్ నెంబర్ 12, ఆంగ్లేతర భాషను మాట్లాడే కుటుంబాల నుంచి వచ్చే పిల్లలకు బోధించినప్పుడు ఇలా భావించడం సరైనది.
ఆన్సర్ is option 3, ఒక భాషలోని నైపుణ్యత రెండో భాషను నేర్చుకునుటలో ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలలో ద్విభాషను ప్రోత్సహించడం వల్ల భాషా నైపుణ్యాలు మెరుగవుతాయి. క్వశ్చన్ నెంబర్ 13, పిల్లల ఉద్వేగ వికాసంను పెంపొందించుటకు ఇది సరి అయిన పరిసరం. ఆన్సర్ is option 4, అనుమతించే. నెక్స్ట్ క్వశ్చన్, నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన. ఆన్సర్ is option 3, దృష్టి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని బిట్స్ అయితే రేపటి వీడియోలో చూద్దాము. ఇవైతే తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, రివిజన్ అనేది కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చదివినవి అన్నీ గుర్తుండిపోయేలాగా రివిజన్ చేసుకుంటేనే బెటర్ ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఎలాగైనా టైం చేసుకొని రివిజన్ చేసుకోండి. Thank you for watching my video. Have a nice day. Please subscribe చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.